పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జనసంఘ్ వ్యవస్థాపకుడు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి వేడుకలు అంత్యోదయ దివస్ గా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి హాజరయ్యారు. అంత్యోదయ విధానాన్ని రూపొందించి నేడు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించిన బీజేపీకి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మూల పురుషుడు అని ఎమ్మెల్యే కొనియాడారు.
కిందున్నటువంటి ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి ప్రతి వానికి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో తిండి దొరకడమే కష్టం. దాంట్లో మరి దానికి ఫస్ట్ ఏ భారతీయుడు కూడా ఉపవాసం ఉండొద్దని చెప్పి అంత్యోదయ స్కీమ్ తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి మరి దీన్ దయాళ్ ఉపాధ్యాయ. ఆయన యొక్క విధానాలు, ఆయన యొక్క దాంతో ఏర్పడ్డటువంటి భారతీయ జనసంఘ్ ఇవాళ భారతీయ జనతా పార్టీగా మారి దేశంలో ప్రపంచానికి భారతీయ జనతా పార్టీ అంటే ఒక గొప్ప పార్టీ, గొప్ప సిద్ధాంతంతో నడుస్తున్నది అనేటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి ఒక వ్యక్తి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. వారు స్థాపించిన, వారు తీసుకొచ్చినటువంటి సిద్ధాంతాన్ని, వారు స్థాపించినటువంటి విధానాన్ని కొనసాగిస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ముందుకు నడిపిస్తూ ఉన్నాయి. ఆ స్కీమ్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. వారికి ప్రగాఢంగా మా నివాళులు అర్పిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం.